మెగా డీఎస్సీకి తుది మెరుగులు. మెగా డీఎస్సీ సమీపిస్తోంది. ఈ కొద్ది రోజుల్లో త్వరిత పునశ్చరణ, క్విక్ రివిజన్ ఎలా చేయాలో, తుది మెరుగులు దిద్దుకుని పరీక్షకు ఏ విధంగా సంసిద్ధం కావాలో తెలుసుకుందాం. సాధారణంగా పరీక్షలు సమీపిస్తున్న కొద్దీ అభ్యర్థుల్లో ఆందోళన మొదలవుతుంది. మరికొంత సమయం ఇస్తే బాగుండుననే భావన కలుగుతుంది. పునశ్చరణ, రివిజన్ చేసుకోవడానికి మరికాస్త సమయం ఇస్తే ఇంకెంత బాగుంటుందో అనిపిస్తుంది. కానీ ఇదే పరిమిత కాల వ్యవధిలో ప్రిపేరై విజేతలుగా అగ్రస్థానంలో నిలిచేవారు ఉంటారు. అందరికీ అదే వ్యవధి ఉంటుంది కదా? ఉన్న సమయంలో ఎంత మెరుగ్గా చదివి గరిష్ట మార్కులు సాధించాలన్నదే చూడాలి. అందుబాటులో ఉన్న ఈ కొద్ది సమయంలోనే ఏ అంశాల్లో వెనకబడి ఉన్నారో తెలుసుకుని వాటిపై దృష్టి పెట్టాలి. ముందు నుంచి ఏ పాఠ్యపుస్తకాలు చదివారో వాటినే చదవాలి. అంటే తయారు చేసుకున్న నోట్సు, అండర్లైన్ చేసిన అంశాలు చూడాలి. ప్రాక్టీస్ పేపర్లను పరీక్షకు వారం, పది రోజుల ముందు నుంచి చేయాలి. దీంతో లోపాలు తెలుస్తాయి. ఈ పరీక్ష కంప్యూటర్ ఆధారితం కాబట్టి ఆన్లైన్ ప్రాక్టీస్ అవసరం. ఏ అంశాల నుంచి ఎక్కువగా మార్కులు వస్తున్నాయో వాటిపై దృష్టి సారించాలి. క్లిష్టమైన అంశాలపై వీలైతే సహ విద్యార్థులతో గ్రూప్ డిస్కషన్ చేయడం మేలు. టెట్, dsc గత ప్రశ్నపత్రాల తీరును గమనించి గతంలో ఏ ప్రశ్నలు అడిగారు, ఎలా అడగవచ్చు అని అంచనా వేసుకోవచ్చు. గత ప్రశ్నపత్రాలనేవి పోటీ పరీక్షకు హాజరయ్యే విద్యార్థులకు దిక్సూచిలాంటివని మరవద్దు. ఇప్పుడు డిఎస్సిలో వేటిపై దృష్టి పెట్టాలో, ఇప్పుడున్న సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో చూద్దాం. పరీక్ష జరిగే తేదీ నాటికి ముందుగా వారం రోజుల వరకు గత ఆరేడు నెలల అంశాలు చూడాలి. కొన్ని అంశాలు సంవత్సరం ప్రాతిపదికగా ఉంటాయి. ఉదాహరణకు రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ ఒలింపిక్స్ జూలై ఇరవై నాలుగు నుంచి ఆగస్టు పదకొండు వరకు జరిగాయి. ఇందులో ప్రధానాంశాలు చూడాలి. రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్లో భారత్ ఆరు పతకాలు సాధించింది. డెబ్బై ఒక్కవ ర్యాంకులో నిలిచింది. అత్యుత్తమ ఐదు అగ్రదేశాలు America, China, Japan, Australia, France. రెండు వేల ఇరవై నాలుగు నోబెల్ అవార్డులు. రెండు వేల ఇరవై నాలుగు నోబెల్ సాహిత్య అవార్డు పొందిన వ్యక్తి హాంకాంగ్, దక్షిణ కొరియా. ఇండో పాకిస్తాన్ ఉద్రిక్తతలకు కారణమైన పహల్గాం ఘటనతో ముడిపడి ఉన్న అంశాలు. పహల్గాంలో ఇరవై ఆరు మంది మృతికి కారణమైన ఉగ్రసంస్థ పేరు the Resistance Front, Lashkar-e Taiba అనుబంధ సంస్థ. ఈ నేపథ్యంలో భారత్ పాక్ సరిహద్దు పొడవు మూడు వేల మూడు వందల ఇరవై మూడు కిలోమీటర్లు. పద్నాలుగవ పోప్గా ఎన్నికైన రాబర్ట్ ప్రివోస్ట్ అమెరికాకు చెందినవారు. ఈయనకు రెండు వేల పదిహేను నుంచి మరే దేశ పౌరసత్వం ఉంది, పెరు. రెండు వేల ఇరవై ఐదు మానవాభివృద్ధి సూచిలో భారత్ స్థానం నూట ముప్పై. భారతదేశపు మొదటి మిస్ వరల్డ్ ఎవరు? రీటా ఫారియా. గత ప్రశ్నపత్రాలు పరిశీలించి జీకేలో జాగ్రఫీ, ఎకానమీ, ఆర్థిక, రాజ్యాంగపర అంశాలు, జనరల్ సైన్స్లోని ప్రధానాంశాలు త్వరితంగా చూడాలి. విద్యా దృక్పథాలు, వర్తమాన అంశాలను జోడించి చదవాలి. రాధాకృష్ణన్ కమిటీ, ఎన్టీఏ సంస్కరణలు, జస్టిస్ రవీంద్రభట్ కమిటీ విద్యార్థుల ఆత్మహత్యల నివారణకు సుప్రీంకోర్టు నియమించిన కమిటీ. నూతన విద్యా విధానం సిఫారసు చేసిన కస్తూరిరంగన్ ఏప్రిల్ ఇరవై ఐదున మరణించారు. ఆయన పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి రెండు వేల మూడు వరకు ఇస్రో చైర్మన్గా చేశారు. రెండు వేల మూడు రెండు వేల తొమ్మిది వరకు రాజ్యసభ సభ్యునిగా చేశారు. ప్రణాళికా సంఘం సభ్యుడిగా సేవలందించారు. విద్యా దృక్పథాల్లో విద్యా సంబంధమైన రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వ పథకాలు, అబ్రివియేషన్లు, ప్రధానమైన చట్టాలు, సంవత్సరాలు, నిబంధనలు, నియంత్రణ సంస్థలు. ఉదాహరణకు యూజీసీ, సిబిఎస్ఈ, ఎన్సీఈఆర్టీ, ఎన్సీటీఈ, వివిధ రకాల పాఠశాలలు, వాటి ఉద్దేశం తెలుసుకోవాలి.
ఉదాహరణకు ఏపీఏఆర్ను విస్తరించండి. Automated permanent academic account registry. దీనిలో పన్నెండు సంఖ్యలుంటాయి. అంశాలు. ఇది విద్యార్థులకు ఒక గుర్తింపు. ఈ మధ్య రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన కలలకు రెక్కలు పథకం కళాశాల విద్యార్థినులకు సంబంధించింది. తల్లికి వందనం, అంబేడ్కర్ ఓవర్సీస్ విద్యానిధి, మన బడిమన భవిష్యత్తు, డొక్కా సీతమ్మ మధ్యాహ్న పథకం వంటివి చదవాలి. ఇలా సిలబస్లోని ప్రధానాంశాలతో పాటు వర్తమాన అంశాలు అనువర్తించి చూడాలి. మనోవిజ్ఞానశాస్త్రం ప్రధాన నిర్వచనాలు, పుస్తకాలు రచయితలు, సంవత్సరాలు, ప్రధానాంశాలైన ప్రజ్ఞ, ప్రజ్ఞామాపనాలు, అభ్యసనం, మూర్తిమత్వం, ప్రత్యేక విద్య, తరగతి గది నిర్వహణ లాంటి అంశాలు గత ప్రశ్న పత్రాలు పరిశీలించి అనువర్తిత ఆధారంగా చదవాలి. డిస్లెక్సియా, పఠన వైకల్యం, డిస్కాలిక్యులియా గణితపరమైన సమస్యలు, డిస్ట్రోఫియా రాయడంలో సమస్య. బాలలు సాధారణంగా పన్నెండు పద్దెనిమిది నెలల్లో రెండు పదాలు, వాక్యాలు మాట్లాడటం ప్రారంభిస్తారు. గత ప్రశ్నపత్రాలను పరిశీలించి ప్రామాణిక వెబ్సైట్ల నుంచి సాధన చేయాలి. సహ విద్యార్థులతో గ్రూప్ డిస్కషన్, తయారు చేసుకున్న నోట్సు పునశ్చరణ చేస్తే విజయం మీదే.